నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక భారతీయుడు మనం చూసుకుంటే పదహైదు మిలియన్ల దిరాంసుల బహుమతిని లాటరీని అయితే గెలుచుకోవడం జరిగింది. కోటి యాభై లక్షల యూఏఈ దిరాంసునైతే గెలుచుకున్నాడు. వివరాల్లోకి వెళితే ఏప్రిల్ మూడవ తేదీన జరిగిన బిగ్ టికెట్ డ్రాలో ఒమన్లో నివసిస్తూ ఉన్న ఒక భారతీయుడు పదహైదు మిలియన్ల దిరాంసు బహుమతిని గెలుచుకున్నాడు. అలాగే అతని యొక్క టికెట్తో గ్రాండ్ ప్రైజ్ విజేతగా రాజేష్ ముల్లంకిల్ గారు నిలిచారు. అతను మార్చి ముప్పైవ తేదీన విజేతకు నిలిపిన టికెట్ను కొనుగోలు చేశాడని చెప్పేసి హోస్టులు అతనికి కాల్ చేయడానికి ప్రయత్నించారు. అయితే అతను అందుబాటులో లేడు. గత నెల దుబాయ్కి చెందిన బంగ్లాదేశ్ ప్రవాసుడు జహంగీర్ ఆలం మార్చి మూడవ తేదీ జరిగిన అబుదాబి బిగ్ టికెట్ డ్రాలో ఇరవై మిలియన్ల దిరాంసు గెలుచుకున్నాడు. జహంగీరు ఫిబ్రవరి పదకొండవ తేదీన కొనుగోలు చేసిన టికెట్తో అదృష్టం అతన్ని వరించింది. ప్రస్తుతం బిగ్ టికెట్ డ్రా మనం చూసుకుంటే ఏప్రిల్ నెలలో ఇరవై ఐదు మిలియన్ల గ్రాండ్ ప్రైజీతో అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. ఇది జీవితాన్ని మార్చే జాక్పాట్తో పాటు ఈ నెల నగదు బహుమతి టికెట్లను కొనుగోలు చేసే ఎవరైనా వీక్లీ ఈ డ్రాలో పాల్గొనవచ్చు. ఇక్కడ ఐదుగురు అదృష్ట విజేతలు ఉంటారని చెప్పేసి ఒక్కొక్కరు ఒక లక్ష యాభై వేల దిరాంసు అందుకుంటారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒమన్లో నివసిస్తూ ఉన్న రాజేష్ గారు ఎవరైతే ఉన్నారో కోటి యాభై లక్షల పదహైదు మిలియన్ల దిరాంస్ అయితే గెలుచుకున్నాడో. ప్రస్తుతం ఆయన అందుబాటులోకి వస్తాడని చెప్పేసి అందుబాటులోకి వచ్చినట్లు కూడా సమాచారం ఉంది. ఇంత పెద్ద మొత్తంలో బహుమతి గెలుచుకున్న ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.